నమస్తే జనం వెలుగు స్వాగతం. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా దాదాపు రాష్ట్రం మొత్తం మీద జరుగుతున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంలో భాగంగా నిర్మల్ జిల్లా కేంద్రానికి కొద్ది దూరం, దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కాలువ గ్రామంలో బ్రహ్మాండంగా జరిగిన విషయం తెలిసిన విషయమే. దానికి దాదాపు వేల మంది భక్తులు హాజరవ్వడము, అక్కడ అమ్మవారికి నరసింహస్వామి ద్వారా ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించడం కూడా మనం కన్నుల పండుగ జరిపించాలనడంలో సందేహం లేదు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎప్పుడూ లేనటువంటి భక్తుల రద్దీ ఈ సంవత్సరం మాత్రం పెద్ద మొత్తంలో జరిగిందనేసి రావడం జరిగిందనేసి అంటే కమిటీ మెంబర్ కమిటీకి సంబంధించినటువంటి అంటే ఆలయ కమిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు చెప్పడం మరియు ఈ స్క్రీన్లో చూసినా కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే ఎక్కడ చూసినా కూడా భక్తులు ఎప్పుడెప్పుడు స్వామివారి దర్శనం చేసుకోవాలనేసి వెయిట్ చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే కాల్వలో వెలిసినటువంటి నరసింహస్వామి యొక్క దర్శనం చేసుకుంటే పుణ్యం అనేటటువంటిది బాగా వస్తుందని ఒక నమ్మకం. పంతులు గారు పుస్తెలని చూయిస్తూ అమ్మవారికి ధరించేటటువంటి అంశాన్ని మనం ఇప్పుడు చిత్రంలో గమనిస్తున్నటువంటి అంశాన్ని మనం చూడొచ్చు. అలా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది అనడంలో సందేహం లేదు. ఇక చాలామంది భక్తులు తమ తమ కోరికలు తీర్చుకోవడం కోసం చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులను చూడొచ్చు. పెద్ద మొత్తంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. చాలా సంతోషమైనటువంటి వాతావరణంలో ఎండ అనేటటువంటి ఏ అంశాన్ని కూడా లెక్క చేయకుండా కొన్ని వేల మంది జనాల్ని అక్కడ మనం గమనిస్తున్నటువంటి దృశ్యాన్ని చూడవచ్చు. బారికేడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి తగ్గట్టుగా అక్కడక్కడ నీటి సదుపాయం కానివ్వండి, కూలర్ల సదుపాయం కానివ్వండి. అంతలోనే నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు గారు అక్కడికి రావడము అండ్ నిర్మల్ మున్సిపల్ చైర్మన్ గండ్రత్ ఈశ్వర్ గారు అక్కడికి వచ్చి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం కూడా భక్తులకు ఒక రకంగా ఉత్తేజపరచడమే అని అనుకోవచ్చు. వాళ్ళ దర్శనం కూడా అంటే వారు కూడా వచ్చి దర్శనాన్ని చేసుకోవడం జరిగింది. అనంతరం పలువురు నాయకులు కానీ పెద్దలు కానీ వచ్చి దర్శనం చేసుకుంటూ భక్తులకి అన్నప్రసాదన అంటే దాదాపు మీరు ఇప్పుడు చిత్రంలో గమనిస్తున్నది ఏంటంటే అన్నప్రసాదం అనేటువంటిది ఎక్కడైనా కానీ ఏ గుడిలోకి వెళ్ళినా కూడా ఎంతో కొంత ప్రసాదం తినాలన్నది వారి అభిమతం కాబట్టి తినే కార్యక్రమంలో భాగంగా ఈ చిత్రాలు.